వ్యవసాయానికి అనుబంధమైనటువంటి వ్యవసాయ అనుబంధ రంగం పశువుల పెంపకం, మరి సన్నజీవాలు అయితేనేమి, కోళ్ళు అయితేనేమి పెంచుతూ చాలా వరకు కూడా లాభాలు ఆర్జిస్తున్నారు. వీటికి ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చినప్పుడు ఏ చికిత్స చేయాలి, ఎటువంటి చికిత్సా విధానం చేస్తే మరి వీటిని కాపాడుకునేదానికి అవకాశం ఉంది, ముఖ్యంగా సాంప్రదాయ ఆయుర్వేద పద్ధతిలో చికిత్స చేయాలి అంటే ఎలాంటి చికిత్సా విధానాన్ని అనుసరించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి కొనకనమిట్ల పశు వైద్యురాలు Dr.CH అమూల్య గారు మన స్టూడియోలో ఉన్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, మరి ముఖ్యంగా ఇవాళ చూస్తే చాలా వరకు కూడా వ్యవసాయ అనుబంధ రంగమైనటువంటి ఈ పశు పోషణలో చాలా వరకు కూడా లాభాలు ఆర్జిస్తున్నారు రైతాంగం. మరి ఇలాంటి పరిస్థితుల్లో చాలా వరకు కూడా వాటికి ప్రాణాంతకమైన వ్యాధులు కూడా వస్తున్నాయి. ఈ వ్యాధులకు చాలా వరకు కూడా ఎక్కువ ఖర్చు పెట్టి వాటిని కాపాడుకుంటున్న సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో లాభం కూడా తగ్గిపోయేదానికి అవకాశం ఉంది. కాబట్టి మన సాంప్రదాయ పద్ధతిలో ఆయుర్వేద వైద్యం చేయాలి అంటే ఎలాంటి చికిత్సా విధానాలు ఉన్నాయి, ఏ విధంగా చికిత్స చేస్తే వాటిని ప్రాణాంతక వ్యాధుల నుంచి కాపాడుకునేదానికి అవకాశం ఉందంటారు?
మొదటిగా మీరు చెప్పిన దాని ప్రకారం ప్రస్తుతం ఈ తరం అలాగే భవిష్యత్తు తరాలకి ఉన్న అతిపెద్ద సమస్య సూక్ష్మజీవి నిరోధకత, అంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్. ఇది పశువులలో, మేకలలో, గొర్రెలలో, ఆవుల్లో, గేదెల్లో వీటిల్లో మనం యాంటీబయోటిక్స్ అంటే యాంటీ మైక్రోబియల్స్ ఎక్కువగా వాడడం వల్ల పశువులలోనే కాక వాటి పాలు, మాంస, గుడ్డు ఉత్పత్తుల ద్వారా అవి తిన్న మనుషులకి కూడా ఈ సూక్ష్మజీవి నిరోధకత అంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ వస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా మరణాలకు ఇది ప్రధాన కారణంగా మారుతుంది. ఎందుకంటే యాంటీబయాటిక్స్ అనే మందులను మనం మించిన స్థాయిలో లేదా సరైన రీతిలో వాడకపోతే సూక్ష్మజీవులు అంటే బ్యాక్టీరియా లేదా పరాన్నజీవులు వీటికి అలవాటు పడిపోతాయి. ఇప్పుడు అదే మందులు పనిచేయవు. ఫలితం వ్యాధులు ఎక్కువ కాలం ఉంటాయి, మరణాలు పెరుగుతాయి, ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి. భారతదేశాన్ని తీసుకుంటే ఇక్కడ 50% పశు సంపదలో పాడి ఆవులు, పాడి గేదెలు ఉంటాయి. అయితే ఈ 50% పాడి పశువులు ఉండే రైతుల్లో 80% మంది మధ్యతరగతి లేదా దిగువ మధ్యతరగతి ల్యాండ్లెస్ మార్జినల్ ఫార్మర్స్ ఉంటారు. వాళ్లకు ఖరీదైన మందులు అందుబాటులో ఉండవు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక చక్కని ప్రత్యామ్నాయం ఉంది. అదే ఆయుర్వేద వెటర్నరీ మెడిసిన్, AVM అని అంటారు.
ఇది ఏంటంటే సహజమైన మొక్కలు, మనం వంటగదిలో వాడే మసాలా దినుసులు ఉపయోగించి జంతువులకు చికిత్స చేయడం తక్కువ ఖర్చుతో సురక్షితంగా, ప్రభావవంతంగా ఆరోగ్యాన్ని కాపాడుతుంది. పైగా ఇది యాంటీబయాటిక్స్ అవసరాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ దిశగా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్, పశుసంవర్ధక శాఖ, మిల్క్ ఫెడరేషన్లు మరియు డైరీ యూనియన్లు కలిసి పనిచేస్తున్నాయి. ఇవన్నీ కలిసి ఒక 30కి పైగా వ్యాధులకు ఈ ఆయుర్వేదిక్ వెటనరీ మెడిసిన్, సాంప్రదాయ ఆయుర్వేద చికిత్సా పద్ధతులను పుస్తకాలు, వీడియోల రూపంలో రూపొందించబడుతున్నాయి. ఇది ఒక చిన్న అడుగు అనిపించవచ్చు, కానీ దీని ప్రభావం ఎంతో గొప్పగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఎన్డీడీబీ ఆయుష్ డిపార్ట్మెంట్ అంటే ఆయుర్వేదం మరియు అలీడ్ సెక్టార్తో ఒక ఎంఓయు, మెమరాండమ్ ఆఫ్ అగ్రిమెంట్ని కూడా చేసుకుంది. ఈ పరంగా రీసెర్చ్లు కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనం కొన్ని వ్యాధులకు సహజంగా మనం పశువుల్లో, పాడి పశువుల్లో చూసే కొన్ని వ్యాధులకు సాంప్రదాయ చికిత్సా పద్ధతులు, ఆయుర్వేద చికిత్సా పద్ధతుల గురించి ఒకసారి తెలుసుకుందాం. మొదటిది పశువుల్లో పొదుగువాపు వ్యాధి. దీనికి రెండు రకాల చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి నీటి ఆధారితంది, ఇంకోటి చమురు ఆధారితంది. ఈ పొదుగువాపు వ్యాధి నివారించడానికి లేదా తగ్గడానికి మనం ఏం చేయాలంటే మనకు కావాల్సినవి కలబంద, నిమ్మకాయ, సున్నం, అలాగే పసుపు. కలబంద ఒక పావు కేజీ తీసుకోవాలి, పసుపు ఒక 50 గ్రాములు, సున్నం ఒక 15 గ్రాములు, నిమ్మకాయలు ఒక 6. ముందుగా కలబంద ముక్కలకి ముళ్ళన్నీ తీసి చిన్న చిన్న ముక్కలుగా పెట్టుకోవాలి. ఈ ముక్కలను పసుపు మరియు సున్నంతో కలిపి మిక్సీలో వేసి ఎర్రటి పేస్టును తయారు చేసుకోవాలి. దీన్ని ఉపయోగించుకునే విధానం: పొదుగుని శుభ్రంగా కడిగి అన్ని రొమ్ముల నుండి ముందు పూర్తిగా పాలు పిండేయాలి. చేతి నిండా ఈ పేస్టును తీసుకొని 200 ml వాటర్తో కలిపి పల్చగా తయారు చేయాలి. పల్చగా చేసిన ఈ పేస్ట్ని రోజుకు 10 సార్లు 5 రోజుల పాటు గట్టిగా రుద్ది రాయాలి. రాసే ప్రతిసారి పొదుగుని శుభ్రంగా కడిగి రొమ్ముల నుండి పాలు తీసి తర్వాతే రాయాలి. చివరి రోజున చమురు ఆధారిత తయారీ విధానాన్ని పాటించాలి. ఇందులో తీసుకోవాల్సిన పదార్థములు ఇవే. కాకపోతే వీటన్నిటిని మనం 200 ml నువ్వుల నూనెతో కానీ లేదా ఆవ నూనెతో కానీ కలిపి పేస్ట్ లాగా చేసి రాయాలి. 2 నిమ్మకాయల్ని 2 బద్దలుగా కోసి నోటి దవడలో ఉంచాలి. ఈ విధంగా రోజుకు 3 సార్లు చొప్పున 3 రోజుల పాటు పెట్టాలి. మనం చన్ను రంధ్రంలో ఏదన్నా అవరోధం వచ్చినప్పుడు దానికి కూడా ఒక చక్కటి ఆయుర్వేద పద్ధతి ఉంది. దీనికి కావాల్సిన పదార్థాలు అప్పుడే తుంచి శుభ్రం చేసిన ఒక వేపాకు ఈనె, పసుపు, ఇంకా నెయ్యి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే చన్ను పొడుగును బట్టి ఈనె పొడుగును కత్తిరించి పెట్టుకోవాలి. వెన్న, పసుపు కలిపిన మిశ్రమాన్ని ఆ వేపాకు ఈనెకు బాగా పట్టించి మూసుకున్న చన్ను మొనని బాగా శుభ్రం చేయాలి. ఈ మిశ్రమాన్ని పట్టించిన వేప ఆకు ఈనె యొక్క కత్తిరించబడిన సన్నని మొనని మూసుకొని ఉన్న చన్నులోకి పోవుటకు గడియారం ముల్లుకి వ్యతిరేక దిశగా తిప్పాలి. అంటే యాంటీ క్లాక్ వైజ్ దిశగా తిప్పాలి. పాలు పితికిన తరువాత ప్రతిసారి కొత్త వేపాకు ఈనని వాడాలి. ఆయుర్వేదంలో ఈ మాయ పడకుండా ఉన్నప్పుడు మనం తెల్ల ముల్లంగి, బెండకాయ, బెల్లం, ఉప్పు వీటితో మనం ఒక మిశ్రమాన్ని తయారు చేసుకోవచ్చు. ఒక తెల్ల ముల్లంగి, 1.5 కిలో బెండకాయలు, కొంచెం బెల్లం, ఉప్పు ఇవి సిద్ధంగా ఉంచుకొని బెండకాయని 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈనిన తర్వాత 2 గంటల లోపల ఒక ముల్లంగి దుంపను తినిపించాలి. ఈనిన 8 గంటల తర్వాత కూడా మాయపడకుండా అలానే ఉంటే 1.5 కిలో బెండకాయలకు బెల్లం మరియు ఉప్పుతో కలిపి తినిపించాలి. ఈనిన 12 గంటల తర్వాత కూడా మాయ పడకుండా అలానే ఉంటే వేలాడే మాయ మొదలు వద్ద సన్నని తాడుతో కట్టి దానికి 2 అంగుళాల కింద కత్తిరించి వదలాలి. తాడు తీసిన తర్వాత పశువు శరీరంలోకి దానంతట అదే వెల్లుట గమనించండి. అంటిపెట్టుకున్న మాయను చేతితో తీసివేయడానికి ప్రయత్నించవద్దు. 4 వారాల పాటు వారానికొకసారి ఒక పెద్ద ముల్లంగి దుంపను తినిపించాలి.
పుట్టిన దూడలు అంటే నేటి లేగ దూడలే రేపటి పాడి పశువులు కాబట్టి పుట్టిన దూడలు కట్టవు, కొన్ని కట్టినా కూడా తిరిగి పొర్లుతూ ఉంటాయి. గొడ్డుపోతుతనం అని అంటుంటారు. దీనికి ఎలాంటి కారణాలు ఉన్నాయంటారు? దూడ కట్టి ఈనాలి అంటే దానికి ఎలాంటి చికిత్సా విధానాలు మన ఆయుర్వేదంలో ఉన్నాయంటారు?
ఇది కట్టకపోవడానికి కారణాలు న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ అంటే మినరల్ డెఫిషియన్సీస్ కానీ, వైటమిన్ డెఫిషియన్సీస్ కానీ, లేదా పశువు గర్భం పెరగడానికి సరైన పోషకాలు మనం అందించకపోతే, లేదా అండాశయాలు అండాన్ని సరైన సమయంలో విడుదల చేయకపోయినా ఈ తిరగకట్టే సమస్య అనేది వస్తూ ఉంటుంది. దీనికి ఆయుర్వేదంలో ఒక చక్కని పద్ధతి ఉంది. ఎదకు వచ్చిన మొదటి లేదా రెండవ రోజు చికిత్సను ప్రారంభించుకోవాలి. ఇప్పుడు మనం చెప్పబోయే పదార్థాలను తాజాగా రోజుకొకసారి ఈ క్రమంలో బెల్లం, ఉప్పు కలిపి తినిపించాలి. మొదటి రోజు తెల్ల ముల్లంగి రోజుకి ఒకటి చప్పున 5 రోజులు తినిపించాలి. తర్వాత రోజుకి ఒక కలబందాకు చప్పున 4 రోజులు తినిపించాలి. రోజుకి 4 గుప్పెళ్ళు చప్పున మునగాకు 4 రోజులు తినిపించాలి. రోజుకి 4 గుప్పెళ్ళు చప్పున నల్లేరు 4 రోజులు తినిపించాలి. రోజుకి 4 గుప్పెళ్ళు చప్పున కరివేపాకు మరియు 5 గ్రాముల పసుపు మిశ్రమాన్ని కూడా 4 రోజులు తినిపించాలి. పై విధంగా తినిపించినా కూడా గర్భం దాల్చని ఎడల ఈ పై విధానాన్ని మళ్ళీ పునరావృతం చెయ్యొచ్చు.
ఈ గాలికుంటు వ్యాధిలో నోట్లో మరియు కాల్లో రెండిట్లో పుండ్లు వస్తాయి. ప్రస్తుతం నోటి పుండ్లకి మనం ఏ విధంగా ఆయుర్వేదంలో తయారు చేసుకోవాలో చెప్పుకుందాం. ఇది ఒక మోతాదుకి చెప్తున్నా, అంటే ఒక్కసారికి చెప్తున్నాను. ఫస్ట్ 10 గ్రాముల జీలకర్ర, 10 గ్రాముల మెంతులు, 10 గ్రాముల మిరియాలు, 10 గ్రాముల పసుపు, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరికాయ 1, బెల్లం 120 గ్రాములు. ఇవన్నీ తీసుకొని తయారు చేసుకునే విధానం: జీలకర్ర, మెంతులు, మిరియాలు నీటిలో 20 నుంచి 30 నిమిషాల పాటు నానబెట్టాలి. అన్నింటినీ నూరి పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్కి కొబ్బరి తురుమును చేర్చి చేతితో కలపాలి. ప్రతిసారి ఈ మిశ్రమాన్ని తాజాగా తయారు చేసుకోవాలి. ఈ తయారు చేసుకున్న మిశ్రమాన్ని నోటిలోనూ, నాలిక మీద, అంగట్లోనూ బాగా రాయాలి. రోజుకి 3 సార్లు చొప్పున 3 నుంచి 5 రోజులు ఈ పూత మందుని వాడుకోవాలి. ఆ విధంగా చేస్తే నోటి పుండ్లను తగ్గించవచ్చు. గాలికుంటు వ్యాధిలో కాలి పుండ్లకు చికిత్స మనకి కావలసినవి కుప్పి ఆకులు ఒక పిడికెడు, వెల్లుల్లి ఒక 10 రెబ్బలు, వేపాకు పిడికెడు, కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనె ఒక 500 ml, పసుపు ఒక 20 గ్రాములు, గోరింటాకు పిడికెడు, తులసాకు పిడికెడు. ఎలా తయారు చేసుకోవాలంటే ఈ దినుసులన్నింటినీ రుబ్బి పేస్ట్గా చేయాలి. ఈ మిశ్రమాన్ని ఒక 500 ml కొబ్బరి లేదా నువ్వుల నూనెతో కలిపి మరిగించి చల్లార్చాలి. ముందు పుండ్లు గాయాన్ని శుభ్రపరిచి ఈ మిశ్రమాన్ని నేరుగా గాయం మీద రాయవచ్చు లేదా గాజుగుడ్డతో కూడా కట్టవచ్చు. ఒకవేళ పుండ్లలో పురుగులుంటే మొదటి రోజు కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెలో కర్పూరం కలిపి రాయాలి, లేదా సీతాఫలం ఆకుల పేస్ట్ రాసినా పురుగులు పోతాయి. మరుసటి రోజు నుంచి ఈ మిశ్రమాన్ని మనం కాలిపుండ్లకి వాడుకోవచ్చు. దూడల్లో మెయిన్గా మనం పారుడు వ్యాధిని చూస్తూ ఉంటాం. ఈ పారుడు తగ్గడానికి ఆయుర్వేదంలో మెంతులు ఒక 10 గ్రాములు, ఉల్లిపాయ 1, వెల్లుల్లి రెబ్బ 1, జీలకర్ర 10 గ్రాములు, పసుపు 10 గ్రాములు, కరివేపాకు ఒక గుప్పెడు, గసగసాలు ఒక 5 గ్రాములు, మిరియాలు 10 గ్రాములు, బెల్లం 100 గ్రాములు, ఇంగువ 5 గ్రాములు. ఈ కావాల్సిన పదార్థాలన్నీ ఒక్క రోజుకి సరిపడా. తయారు చేయ విధానం: జీలకర్ర, ఇంగువ, గసగసాలు మరియు మెంతుల్ని వేయించుకోవాలి. చల్లారిన తర్వాత వాటిని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. దీనికి మిగిలిన ఉల్లి, వెల్లుల్లి, కరివేపాకు, బెల్లం, పసుపు, మిరియాలు కలిపి మరలా మిక్సీలో వేసి పేస్ట్గా చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఉండలుగా చేయాలి. ఈ ఉండలను పశువుకు రోజుకు ఒకసారి చొప్పున 1 నుండి 3 రోజులు తినిపించాలి. పరిస్థితి మెరుగయ్యే వరకు ఇలాగే తినిపించుకోవాలి. కడుపుబ్బరాన్ని తగ్గించడానికి ఆయుర్వేదంలో ఉల్లి ఒక 100 గ్రాములు, వెల్లుల్లి 10 రెబ్బలు, ఎండుమిరపకాయలు 2, జీలకర్ర 10 గ్రాములు, పసుపు ఒక 10 గ్రాములు, బెల్లం 100 గ్రాములు, మిరియాలు 10 గ్రాములు, తమలపాకులు ఒక 10, అల్లం 100 గ్రాములు. ఇవన్నీ ఏర్పాటు చేసుకొని ముందుగా మిరియాలు, జీలకర్రను ఒక అరగంట సేపు నీటిలో నానబెట్టాలి. అన్ని పదార్థాలను కలిపి మిక్సీలో వేసి పేస్ట్‌గా తయారు చేసుకోవాలి. పేస్టును ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఈ ఉండలను కొంచెం ఉప్పు అద్ది రోజుకి 3 నుండి 4 సార్లు 3 రోజుల వరకు తినిపించాలి. ఈ పేస్ట్ గ్రాముల్లో తీసుకుంటే ఒక రోజు మొత్తానికి సరిపోద్ది. అంటే 3 సార్లకి, 3 నుంచి 4 సార్లకి సరిపోతుంది.
ఏ జబ్బైనా కూడా కొంతవరకు నేల ద్వారా, మేత ద్వారా కూడా పశువులకు వస్తూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో రైతులు పొలంలో గుళికలు వేయడము, తెలియకుండా మందు పిచికారి చేసిన గడ్డిని తీసుకొచ్చి పశువులకు పశుకాపర్లు వేయడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆ విషపు గడ్డి తిన్నప్పుడు ఎలాంటి సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉందంటారు?
ఈ విషపు రసాయనాలు పిచికారీ చేసిన గడ్డిని పశువు తిన్నప్పుడు మాత్రం వెంటనే పశు వైద్యశాలని సంప్రదించాలి. ఇది ఆయుర్వేద చికిత్స అనేది వెంటనే మనకి ప్రభావం చూపకపోవచ్చు. అంటే అది తిన్న మోతాదును బట్టి పశువుల్లో లక్షణాలు కనిపిస్తాయి కాబట్టి దానికి అలోపతి ద్వారా ట్రీట్మెంట్ చేయించుకోవడమే మంచిది.
పశువుల్లో వివిధ రకాల జబ్బులకు సాంప్రదాయ ఆయుర్వేద పద్ధతిలో ఏ విధంగా చికిత్స చేసుకోవాలి, ఏ విధానంలో చికిత్స చేస్తే జబ్బులను నివారించుకోవడానికి అవకాశం ఉంది ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు రైతులకు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.